మహాశివరాత్రి సందర్భంగా కోవూరు మండలంలోని లేకుంటపాడు వద్ద గుణపాటి తులసిరామిరెడ్డి మెమోరియల్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జూనియర్ ఎడ్ల పరుగు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను Red Cross chairman Vakati Vijay Kumar Reddy, trainee DSP Sivapriya, SI Ranganath Goud, Gunapati Hariprasad రెడ్డిలు ప్రారంభించారు. ఎడ్ల పరుగు ప్రదర్శనలో రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన ఎడ్లు పోటాపోటీగా పరుగులు తీశాయి. పోటీల్లో అల్లూరుకు చెందిన ఎస్ఎస్ బ్రదర్స్ మొదటి బహుమతి కైవసం చేసుకుంది. రెండో బహుమతి తూర్పు గోదావరి జిల్లా గుమ్మలేరుకు చెందిన చౌదరి ఎడ్లబండి, మూడో బహుమతి కోవూరుకు చెందిన శ్రీ చెన్నకేశవరెడ్డి ఎడ్లబండి, నాలుగో బహుమతి వరసిద్ధి వినాయక కొట్టేపాలెం, ఐదో బహుమతి అల్లూరు జరుగుమల్లి సాయి ఎడ్లబండి దక్కించుకున్నాయి. విజేతలకు నగదు, కప్పు బహుకరించారు. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు గుంటూరుకు చెందిన మిత్రారెడ్డి స్నేహితులు అందజేశారు. ఎడ్ల పరుగు ప్రదర్శనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు చర్యలు చేపట్టారు.
దయచేసి పక్కన చూడవలసిందిగా కోరుచున్నాము. బండి బయలుదేరి 3 నిమిషాలు అయింది. బండి బయలుదేరి 3 నిమిషాలు పూర్తయింది. మన సంక్రాంతి సంబరాలలో కోవూరులో ఫస్ట్ ప్లేస్, మన లేకుంటపాడు గ్రామం నందు ఈ రోజు ఫస్ట్ ప్లేస్ కైవసం చేసుకుని
బసదన్న కనబడటంలే. అది మీరు పట్టుకోండి, క్యాష్ పట్టుకోండి. అజయ్, ఓకేనా? ఇదిగోనా.
హలో.
మంది వచ్చినా కూడా వాళ్ళు ఏది లేని కోసం అనేది చెప్తా ఉంటారు. అలాగే అనేక మందితో ఎంతో స్నేహితంగా భుజం మీద చేసి ప్రతి ఒక్కరు కూడా అది కులం అయినా ఇంకోటి అయినా ఇంకోటి అయినా అందరితో కూడా చాలా స్నేహితులుగా ఉంటూ అనేక మంది రాజకీయ విషయాలైనప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఆయన వెనకాల.